హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. ఈరోజు వీడియోలో బీర సాగు గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా బీర సాగులో పందిరి అనేది చాలా ముఖ్యం. ఈ బీరలో పందిరి అనేది ఎప్పుడు వేయాలి, పందిరి వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ పందిరి ఎలా వేయాలి అనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక పందిరి వల్ల ఉపయోగాలు చూసుకున్నట్లయితే, ఇలా పందిరి వేయడం వల్ల కాయలు పొడవుగా సాగడానికి మరియు వంకర్లు అనేది తగ్గి కాయ స్ట్రైట్గా రావడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఎలాంటి చీడపీడలు ఆశించకుండా మంచిగా గాలి వెలుతురు తగలడానికి మరియు మనకి కోత సమయంలోనూ అలాగే ఏదైనా మందులు పిచికారీ చేసే సమయంలోనూ చాలా సులువుగా అయితే ఉంటుంది. ఇక పందిరి ఎప్పుడు వేయాలో చూసుకున్నట్లయితే, మనం విత్తనాలు నాటిన తర్వాత పదహైదు రోజుల నుండి తీగలు అనేది సాగడం జరుగుతుంది. ఇందుకుగాను మనం రెండు మూడు రోజులు ముందుగానే మనం ఈ పందిరి వేయడానికి కట్టెలు నాటడం అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ తీగలు సాగిన తర్వాత మనం కట్టినట్లయితే ఆ తీగలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనకు తీగలు వస్తున్న సమయంలోనే ఈ పందిరి అనేది మనం అల్లుకోవాలి. ఇక పందిరి ఎలా వేయాలో చూసుకున్నట్లయితే, మనం బెడ్కి ఇరువైపులా అయితే రెండు హోల్స్ అయితే వేయాలి. మనం మామూలుగా గడారుతో అయితే హోల్స్ వేసి కట్టెలు అనేది నాటుతాం. దీనివల్ల ఏంటంటే మనకు చాలా కష్టం అన్నమాట. అలాగే హోల్ కూడా సరిగ్గా పడదు, దానివల్ల కట్టెలు కూడా సరిగ్గా నిలబడవు. కాకపోతే మేము ఇక్కడ మిషన్ అయితే యూజ్ చేసాము. దీనివల్ల ఏంటంటే పని అనేది ఫాస్ట్గా అవుతుంది. అలాగే హోల్ కూడా మంచిగా పడి కట్టె కూడా మనకు చాలా రోజులు నిలబడడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ హోల్ అనేది ఒకటిన్నర లేదా రెండు అడుగుల లోతు అయితే ఖచ్చితంగా పెట్టాలి. అప్పుడే మనకు కట్టె అనేది స్ట్రాంగ్గా నిలబడుతుంది. ఎన్ని కాయలు కాసినా బరువుకైతే తట్టుకోగలదనమాట. అలాగే కట్టెలు నాటిన తర్వాత మనం మరొక కట్టె నాటేటప్పుడు కట్టెకి కట్టెకి మధ్య దూరం అనేది ఆరు నుంచి ఎనిమిది అడుగుల దూరం అయితే పెట్టుకోవాలి. ఇంతకు మించి ఎక్కువ దూరం పెట్టినట్లయితే కాయల బరువుకి మొత్తం పందిరి అంతా పడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనం కట్టెకి కట్టెకి మధ్య ఆరు నుంచి ఎనిమిది అడుగుల మధ్య దూరం మాత్రమే పెట్టుకోవాలి. దీనివల్ల పందిరి అనేది స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. అలాగే ప్రతి బెడ్కి ఇరువైపులా అయితే ఒక ఎక్స్ట్రాగా ఒక కట్టె అయితే నాటుకోవాలి సపోర్ట్గా. దీనివల్ల ఏంటంటే ఎలాంటి గాలి వాన ఇలాంటిది ఏదైనా వచ్చినప్పుడు కాయల బరువు ఎక్కువ అయినా కూడా పందిరి అనేది పడిపోకుండా అయితే స్ట్రాంగ్గా అయితే నిలబడుతుంది. ఇలా కట్టెలన్నీ నాటిన తర్వాత ఒక ప్లాస్టిక్ వైర్ లాంటిది అయితే వస్తాయి. ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల వైర్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ పందిరికి కట్టడానికి. ఈ వైర్లు అయితే తీసుకొచ్చి మనం కట్టెకి కట్టెకి అయితే చుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా టూ సైడ్స్ కూడా చుట్టాలి. ఇలా చుట్టిన తర్వాత మనం ఏదైనా ఒక చిన్న దారం సహాయంతో ఆ తీగలను అనేది మనం పైన కట్టిన దారానికి మనం కట్టినట్లయితే ఆ తీగలు అనేది అల్లుకుంటూ వెళ్ళి ఆ పందిరికైతే అల్లుకుంటాయి. దీనివల్ల బీర తీగలు అయితే మొత్తం అంతరి పందిరి అంతా కూడా అల్లుకొని కాయలు మంచిగా రావడానికి అలాగే అధిక దిగుబడికి చాలా ఉపయోగపడుతుందన్నమాట. సో ఇది అన్నమాట పందిరి వల్ల బీరలో ఉపయోగం. అధిక దిగుబడి వస్తుంది, అలాగే మనకు కాయ కూడా మంచి నాణ్యతతో ఉంటుంది, ధర కూడా ఎక్కువ పలికే సాధ్యం ఉంటుంది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel Brahma Farming Vlogs. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.